Hi friends, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ Siva Local. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు వీడియో నల్లేరు పచ్చడి ఏ విధంగా చేస్తే బాగుంటుందో అనేది మా అమ్మగారితో మీకు చేయించి చూపిస్తాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదండి వెళ్దాం.
అమ్మ అందరూ బాగున్నారా? ఈవేళ నేను నల్లేరు పచ్చడి చేస్తున్నాను. అందులోకి ఏమేమి కావాలో ఏంటో అన్నీ చూపిస్తాను. ముందుగుండా నల్లేరు ఎలా శుభ్రం చేసుకోవాలో ఏంటో అది కూడా చూపిస్తాను. అది చూసి మీరు కూడా అలాగే చేసుకోండి. ముందుగుండా నల్లేరు శుభ్రం ముందు ఆయిల్తో చేతులకి కొంచెం రాసుకోవాలి. ఇలాగా ఆయిల్ రాసుకొని చాకుకి కూడా కొంచెం రాసి అప్పుడు ఆకు కూడా వేసుకోవచ్చు. ముందు ఇలాగా ఇలాగ ఈళ్ళ కింద వస్తుంది, అది తీసుకోవాలి. ఇలా చాకుతో తీసుకుంటే అప్పుడు మీకు బాగా వస్తుంది అన్నమాట. తీసిన తర్వాత వాటర్లో వేసుకొని అంతా శుభ్రం చేసుకోవాలి. ఇది చాలా మంచిది, నల్లేరు చాలా మంచిది ఒంటి. ఈ నల్లేరు చాలా మంచిది. అయితే ఏమన్నా యాక్సిడెంట్లు అయ్యి, ఏమన్నా కాళ్ళు అయ్యి, ఇలాంటివి ఏమన్నా బోన్స్ ఏమన్నా ఇరిగినా చేసినా ఈ నల్లేరు పచ్చడి పులుసు అలాంటివి చేసుకొని తింటే అవి అతుక్కోవడానికి కూడా చాలా అవకాశం ఉంది. చాలా మంచిది. అలా కూడా చేసుకొని తినొచ్చు. ఇది ఉట్ట ఉట్టప్పుడు కూడా ఎప్పుడు కూడా మనం చేసుకొని తింటే మంచిది. దుమ్ములు అవి గట్టిపడతాయి, అన్నిట్లకి చాలా ఆరోగ్యమైంది. ఈ నల్లేరు ఇలాగా శుభ్రం చేసుకొని వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మామూలు వాటరే, వాటరు మంచినీళ్ళు పెట్టుకొని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి ఇలా కట్ చేసుకొని అందులో వేసేయాలన్నమాట. వేసి కడిగేసి ఇవి తీసుకొని అన్నీ ఇంకా తర్వాత తయారు చేసుకోవాలి పచ్చడి. ఆకులు కూడా బాగా పనిచేస్తాయి. వీటి వీటికి పీసులాగా వస్తుంది. ఆ పీస్ అనేది తీసుకొని ఇలా చేసుకోవాలన్నమాట. ఈ నల్లేరు ఈ నల్లేరు మామూలుగా తాటి చెట్ల మీద వాటి మీద పాకింది తీసుకోకూడదు. ఏమన్నా తుప్పలు ఇలాంటివి ఉంటే వాటి మీద పాకింది చెట్ల మీద ఉన్నవి తీసుకోవచ్చు. తాటి చెట్ల మీద మాత్రం వాడకూడదు. ఇది మేము ఇంట్లోని గోళాల్లో వేసుకొని పెంచుకున్నాం ఈ ఈ నల్లేరు. అలాగ వేసుకున్నా ఈ కాడ పాకితే చాలు వచ్చేస్తుంది. ఇలాగా ఇది ఉందా, ఇది ఇలా తీసి ఇలా పెట్టేస్తే నల్లేరు బ్రతికిపోద్ది. గోళాల్లో కూడా పెంచుకోవచ్చు చక్కగా.
చెప్పు.
ఈ నల్లేరు ఈ కొమ్మని ఇలా పెట్టేసినా వచ్చేస్తుంది. గోళాల్లోని కూడా వేసి పెంచుకోవచ్చు. నేను గోళంలోనే వేసి పెంచుతున్నాను. అందులోందే ఇది. తాటి చెట్ల మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని తీసుకోకండి. ఏమన్నా ప తోటల్లోని వాటిల్లోని ఏమన్నా చెట్ల మీద ఉంటే అవి తీసుకోవచ్చు, అది వాడచ్చు. ఇది మాత్రము మా ఇంట్లో పెంచిందే. ఇవన్నీ ఇలాగ కట్ చేసి అన్నీ పెట్టుకున్నాను. ఇవి ఇలా తయారు చేసుకోవాలి. ఆకు కూడా వేసుకోవచ్చు, కాళ్ళు కూడా వేయాలి. అంతా ఇలా బాగా చేసుకొని ఉంచుకోవాలి. వాటికి కావలసిన పచ్చడి తయారు చేయడానికి కావలసిన సామాన్లు ఇదిగో మినప్పప్పు, సాయిపప్పు ఒక మూడు చెంచాలు వేస్తాను. నువ్వుపప్పు ఒక మూడు స్పూన్లు వేస్తాను. ధనియాలు ఒక రెండు స్పూన్లు వేస్తాను. జీలకర్ర ఒక స్పూను, ఎండుమిర్చి ఓ పది కాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఎల్లుల్లిపాయలు ఇవి వేస్తున్నాను పది రెబ్బలు. తర్వాత చింతపండు, తర్వాత పోపు కోసం ఇది ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు పోపు పెడతాను లాస్ట్లో. ఇవి కూడా వేపాలి. ముందు స్టవ్ స్టవ్ వెలిగిస్తున్నాను. పాన్ పెడుతున్నాను. పాన్ పెట్టి ఆయిల్ వేస్తాను. ఆయిల్లో వేపుకోవాలి అన్నీ. ఇప్పుడు మినప్పప్పు వేపుతున్నాను ఆయిల్లో. ఇప్పుడు ఇవి వేపేవి ఇవి తీసుకోవాలి. మినప్పప్పు ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు వేపుతున్నాం. ధనియాలు, జీలకర్ర కూడా వేస్తాను. ధనియాలు జీలకర్ర వేగిన తర్వాత ఇవి కూడా ఆ మినప్పప్పు దాంట్లో వేసుకోవాలి. ఇవి కూడా వేగాయి. ఇవి కూడా పళ్ళెంలోనే వేసుకున్నాం ప్లేట్. ధనియాలు జీలకర్ర వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనం ఎండుమిర్చి ఇప్పుడు వేపుకోవాలి. ఎండుమిర్చి వేగిపోయింది, ఇవి కూడా తీసుకున్నాం. ఇప్పుడు నువ్వులు వేపుకోవాలి.
నువ్వులు కూడా వేగాయి, ఇవి కూడా ప్లేట్లోని వేసుకుందాం. ముందు అన్నీ తీసాం కదా, తీసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసిన తర్వాత నల్లేరు వేపాలి. ఒక రెండు స్పూన్లు వేసుకుంటే బాగా వేగుతాయి. నల్లేరు వేపుతున్నాను ఇప్పుడు. వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను, ఇవి కూడా వేగాలి. రెండు కలిసి వేగుతాయి. వెల్లుల్లిపాయలు నల్లేరు రెండు కలిసి బాగా వేగాలి. వెల్లుల్లిపాయలు నల్లేరు రెండు వేపుతున్నాను, బాగా వేగాలి. ఇవి ఈ పచ్చదనం అంతా పోయి రోస్ట్గా బాగా రంగు వచ్చేటట్టు వేగాలన్నమాట. ఇలాగా మగ్గుతాయి. మూత కూడా పెట్టుకుంటే బాగా మగ్గుతాయి అన్నమాట. మూత పెడుతున్నాను, మూత వేస్తున్నాను. ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసి నీరు వేగింది, అది కొంచెం చల్లగా అవ్వాలి. ఈలోపు ఈ చల్లగా అయినవి ముందు మిక్సీ చేసుకుంటే ఆ తర్వాత అది కూడా చల్లగా అయిన తర్వాత అన్నీ ఇవి వేగినవన్నీ ఇవి మిక్సీ చేసుకోవాలి. నువ్వులు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ ముందు. ఇప్పుడేమో నల్లేరు కూడా వేసి మిక్సీ చేస్తాను. ఆ ధనియాలు, మినపప్పు, నువ్వులు అన్నీ పొడయింది. అందులో నల్లేరు కూడా వేసాను. వేసిన తర్వాత ఒకసారి తిప్పిన తర్వాత ఇవి చింతపండు బాగా నలిగింది. ఇప్పుడు చింతపండు పిసికి నీటిలో నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు వేయాలన్నమాట. వేసి సాల్ట్ కూడా ఇప్పుడే వేయాలి. సాల్ట్ కూడా వేస్తున్నాను.
చాలకపోతే తర్వాత చూసుకుంటాం.
చింతపండు పులుపు వేసాను, ఇప్పుడు సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు ఇప్పుడు గిన్నెలోకి తీసాను మిక్సీ చేసిందంతాను. ఇప్పుడు పోపే పోపు వేస్తాను. పోపు వేసి ఇందులో వేస్తాను. పోపు పాన్ పెట్టాను. అలాగే ఇప్పుడు ఆయిల్ వేసుకొని పోపు పెడుతున్నాను.
ఆయిల్ వేడెక్కింది, వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. తర్వాత ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. పోపు వేగింది, పోపు వేస్తున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. తిని చూడండి ఎలా ఉందో చెప్పండి.
బాగుంది, సూపర్గా ఉంది.
ఇలా అందరూ చేసుకోండి, ఇలా చేసుకొని తినండి, ఎలా ఉందో చెప్పండి. పచ్చడి చేశాను కదమ్మా, ఎలా ఉందో ఏంటో మీరు కామెంట్లో పెట్టండి. ఇంకొక వంటకంతో మళ్ళీ వస్తాను. బాయ్.